అన్న, ప్రసాదాలు తినకూడదు అని అంటదో, తినచ్చా తినకూడదా?
ఓకే, అసలు ముందు బేసిక్గా ప్రసాదం అనేది ఇచ్చేవాళ్ళు ఎందుకు ఇస్తారు అనే దాన్ని మనం ఆలోచిద్దాం. ప్రసాదం అసలు ఎందుకు ఇస్తారంటే వాళ్ళు దేవునికి అర్పించి దాంట్లోంచి తీసుకొచ్చి మనకి ఇస్తారు. వాళ్ళకి ఒక దేవుడి మీద, ఒక దేవత మీద ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి ఆ దేవుడికి దేవతకి అర్పించినటువంటి ఆ ఆహారంలో కొంచెం మనం తింటే కనుక మనకు పుణ్యం వస్తుందని, లేకపోతే మనకు ఆరోగ్యం వస్తుందని, లేకపోతే మనకు ఆయుష్ వస్తుందని, అది వాళ్ళ యొక్క నమ్మకం. ఈ ఉద్దేశంతో వాళ్ళ ప్రసాదాన్ని ఇస్తారు. ప్రసాదాన్ని ధిక్కరిస్తే కోపగించుకుంటారు, దాన్ని శాపంగా తీసుకుంటారు, దాన్ని మొహం మీద కొట్టేసినట్లుగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళంత భక్తి భావంతో దాన్ని తీసుకుంటారు కాబట్టి. కాబట్టి ఆ భక్తి భావాన్ని మనం గౌరవిద్దాం, దాంట్లో ఎటువంటి అనుమానము లేదు. అర్థమైందా? అయితే ఆ గౌరవం ఎవరికి ఉంటుంది? ఆ భక్తి ఎవరికి ఉంటుంది? ఆ దేవతను లేకపోతే ఆ దేవుణ్ణి నువ్వు కూడా ఆరాధిస్తున్నట్లయితే, ఆ దేవతని ఆ దేవుణ్ణి నువ్వు కూడా నమ్ముతున్నట్లయితే, నువ్వు కూడా విశ్వసిస్తున్నట్లయితే, ఒకవేళ నీకు ఆ నమ్మకం లేకపోతే, నీకు ఆ విశ్వాసం లేకపోతే కనుక దాన్ని తీసుకోవటం బట్టి నీ మీద నెగటివ్ ఇంపాక్ట్, చెడు ప్రభావం చూపించేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకనే షడ్రకు, మెషకు, అబేద్నెగో, దానియేలులు ఏమన్నారంటే, ఈ విగ్రహాలకు అర్పించినటువంటి ఆహారం మేము తినం. వాళ్ళు చక్కగా చెప్పేశారు, మేము తినం, మామూలు ఆహారం సరిపోతుంది అని వాళ్ళు చెప్పారు. ఇది సార్ అసలు ప్రసాదం గురించి చెప్పాలంటే. ఇక్కడితో ఆపేయట్లేదు, ఇంకా 2-3 చెప్తాను నేను. ఇంకోటి ఏంటంటే ప్రసాదం ఏ పరిస్థితుల్లో తీసుకోవచ్చో మీకు చెప్తాను. ఒక మిత్రుడు ఉన్నాడు. ఆ మిత్రుడు తీసుకొని వచ్చి ప్రసాదం, అరే నేను నీకోసం తీసుకొచ్చాను రా అన్నాడు. ఒకవేళ వద్దురా అని అంటే ఆ మిత్రుడితో ఉండేటువంటి ప్రేమ, ఆ మిత్రుడితో ఉండేటువంటి ఆ సహవాసం తెగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏం చేస్తావు తెలుసా? ఆ ప్రసాదాన్ని తీసుకొని అతను చూస్తున్నప్పుడే కొంచెం పక్కకు తిరిగి చిన్న ప్రార్థన చేసి, ప్రభా దీన్ని పవిత్రీకరించు, దీన్ని శుద్ధీకరించు, మిత్రుడి కోసం దీన్ని తీసుకుంటున్నాను, దీన్ని తీసుకుంటుండగా నువ్వు నాకు సహాయం చేయి అని దాన్ని తీసుకొని మిత్రుడిని కౌగులించుకొని, లేకపోతే దగ్గరికి తీసుకొని నీకు వచ్చిన పద్ధతిలో తమ్మి, లేకపోతే బ్రదర్, లేకపోతే సిస్టర్, నేను సర్వసాధారణంగా ఇలా తీసుకోను, కానీ నువ్వు బాధపడతావని నేను తీసుకున్నాను, దయచేసి దీన్ని గమనించాలి. దాంతో నువ్వు అతనికి ఏమని సంకేతం పంపిస్తున్నావు? నెక్స్ట్ టైం నాకు ప్రసాదం ఇవ్వద్దు, ఇప్పుడు నిన్ను బాధ పెట్టకూడదని తీసుకుంటున్నావు. అర్థమైందా? ఇది రెండోది. అర్థమైందా? ఇక మూడోది, చాలామంది ఏమంటారంటే, ఏమండి మీరు పెట్టే పలహారాలు మేము తింటున్నాం కదా, మా ప్రసాదం మీరెందుకు తీసుకోరు? ఇది ఇంకొక భావం. అయితే ఒక విషయం చెప్తాను, క్రైస్తవులకి కూడా ఒక ప్రసాదం ఉంది. అంటే ప్రసాదం అనే భాష ఉపయోగిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ సరిపోద్ది కాబట్టి, అంతేగాని తప్పుగా అర్థం చేసుకోవద్దు. క్రైస్తవులకు కూడా ఒక ప్రసాదం ఉంది. ఈ ప్రసాదాన్ని పాస్టర్ గారు ఇస్తారు, ఈ ప్రసాదాన్ని చర్చిలో ఇస్తారు. ఈ ప్రసాదంలో రెండు ఉంటాయి, రొట్టె, ద్రాక్షారసం. దీన్ని ఇచ్చేటప్పుడు పాస్టర్ గారు ఒకటికి రెండు సార్లు ఈ మాట చెప్తారు, ఇది ప్రభువుని అంగీకరించిన వాళ్ళే తీసుకోవాలి, బాప్తీసం తీసుకున్న వాళ్ళే తీసుకోవాలి, మీ హృదయ పరీక్షను చేసుకున్న వాళ్ళే తీసుకోవాలి. ఒకవేళ తప్పుగా తీసుకున్నట్లయితే కనుక జబ్బులు రావచ్చు, కొంతమంది చచ్చిపోయినట్లు కూడా దాఖలాలు ఉన్నాయి. ఇవి మనం కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రికలో 11వ అధ్యాయం నుంచి చదివి వినిపిస్తూ ఉంటాం మనం. అయితే ఈ విధంగా మనం తీసుకునే దాన్ని దీన్ని ప్రసాదం అంటాం మన భాషలో. ఈ ప్రసాదాన్ని ఎవరికి పడితే వాళ్ళకి పెడతామా? పెట్టం, అస్సలు పెట్టం. ఈ ప్రసాదం మనకే, మనమే తీసుకుంటాం. అయితే మనం ఇచ్చే పలహారం ఉందే, అది పక్కా పలహారం మాత్రమే, పక్కా పలహారం మాత్రమే. అది పూజలు చేసింది కాదు, ఏమీ కాదు, అది పలహారమే. కాబట్టి ఆ మిత్రుడి చెప్పగలిగితే పని ఏంటంటే, బ్రదర్ మీరు పలహారం చేస్తే నాకు పెట్టండి, నేను తింటా. పలావ్ చేస్తే పెట్టండి, నేను తింటా. బిర్యానీ చేస్తే పెట్టండి, తింటా. పప్పలు వండుకుంటే పెట్టండి, నేను తింటా. ప్రసాదం మీకు, పప్పలు మాకు. మా ప్రసాదం మాకు, మేము వండే పప్పలు మీకు పెడతాం, మేము వండే పలహారాలు మీకు పెడతాం, అవి ప్రసాదం కాదు. ఈ విధమైనటువంటి క్లారిటీ ఇచ్చేస్తే మనకి సమస్య ఉండదు. ప్రసాదం అంటే ఏంటో చెప్పాను, తీసుకోవటం ఎందుకు మంచిది కాదో చెప్పాను, ఒకవేళ అతి కఠినమైనటువంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వస్తే ఎలా తీసుకోవాలో చెప్పాను, ఎందుకు తీసుకోవట్లేదో మనకున్నటువంటి సిద్ధాంతం ఏంటో స్పష్టంగా చెప్పాను. ఇది పూర్తిగా చెప్పినట్లు మీకు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకుంటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కుంటం Edward Williams గారు చెప్పేటువంటి మాటలు ఏంటంటే, ప్రసాదం తినవచ్చు, బైబిల్ ప్రకారం ప్రసాదం తినవచ్చు అనేటువంటి విషయం తెలియజేస్తున్నాను. కుంటం చెప్పినటువంటి మాటలు, ఎవరైనా ముఖమాటకము కోసము ప్రసాదం తినమంటే ప్రార్థన చేసుకొని తినవచ్చు అంటున్నాడు. ఇదండి, అంటే ముఖమాటకము కోసము ప్రార్థన చేసుకొని తినమంటున్నాడు. మీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. ఏ వ్యక్తి అయినా సరే నువ్వు నాతో కూడా కాసేపు అనగా ఒక అర్ధగంట విగ్రహారాధన చెయ్యి అంటే వాళ్ళతో కూడా నువ్వు విగ్రహారాధన చేస్తావా?
అంటే దేవుడు ఎప్పుడు కూడా సత్యవంతుడు. దేవుడు వేషను క్షమిస్తా అన్నాడు, కానీ వేషధారిని క్షమించడు. నటుడిగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు క్షమించడు. అందుకే బైబిల్ స్పష్టంగా ఏం చెబుతుందంటే, నీవుంటే చల్లగానైనా నుండు, లేకుంటే వెచ్చగానైనా నుండు, నులివెచ్చనగా ఉండవద్దు. మనుషుల ముఖమాటము కోసము, మనుషులను సంతోషపెట్టడం కోసము, మనుషులను ఆనందపరచడం కోసము నువ్వు అలా చేయకూడదు. పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ, అంటే మనుషుడు దేవుడు గొప్పవాడా, మనుషుడు గొప్పవాడా? అంటే మనిషి బ్రతకటానికి ముఖమాటకం అడ్డం రాదు. నువ్వు తినవద్దంటే తినవద్దంతే. నీ స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంకోటి కూడా, క్రీస్తు శరీరమును ఈయన ప్రసాదముగా పోలుస్తాడు. క్రీస్తు శరీరం ప్రసాదం అండి. మన భాషలో అంటే హిందువుల భాషలో అని చెప్తున్నాడు. ఏ భాషలో కూడా అది ప్రసాదం కాదు, అది నిత్య జీవం అండి. అది రక్షణ. క్రీస్తు శరీరం అంటే అర్థమైందంటే నిత్య జీవము. ఆ శరీరములో నిత్య జీవమున్నది. ఆయన శరీరములో మరణము నుండి మానవుడికి విడుదల కలిగింది. ఆ శరీరములో మానవులకు ఆయన శరీరము ద్వారా పునరుత్థానము కలుగుతుంది. ఆయన శరీరము ద్వారా నిర్జీవమైనటువంటి మనము సజీవములుగా మార్చబడ్డాము. ఇది బైబిల్ యొక్క సత్యం. కానీ దాన్ని ప్రసాదముగా పోల్చడం కూడా పాపం. అంటే బైబిల్లో లేనిది నీవు ఉన్నట్టుగా పోల్చడం కూడా పాపమే. క్రీస్తు శరీరమును ప్రసాదముగా పోల్చటం కూడా పాపమే. అంటే నువ్వు క్రీస్తు యొక్క శరీరాన్ని అవమానపరిచినట్లు. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11-12 వచనంలో, అయితే కేఫా అంత్యోకయకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడిన కనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించి తిని. ఏలయనగా యాకోబునొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుక తీసి వేరైపోయెను. తక్కిన యూదులను అతనితో కలిసి మాయవేషము వేసుకునిరి కనుక బర్నబా కూడా వారి వేషధారణ చేత మోసపోయెను. 14 వచ్చిన వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడివై ఉండి యూదుడు యూదులు వలె కాక అన్యజనుల వలె ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తింపవలని ఎందుకు బలవంతము చేయుచున్నావు? పౌలు ఇక్కడ రాజీపడలేదు. ఇతను వెళ్ళి అన్యజనులతో భోజనం చేసేటప్పుడు కొంతమంది యూదులు వచ్చినప్పుడు మాయవేషం వేసుకొని ఏమీ తెలియని అమాయకుల్లాగున్నాడు.
అయితే కొంతమంది కూడా ఆయన వేషధారణలో వేషధారణ అని వ్రాయబడింది. ఇది నటన, వేషధారణ. అందుకే ఆయన అందరి ఎదుట జెరూసలేంలో కేఫాను ఇలాగూ గద్దించాను. చూశారండి, ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి నువ్వు భోజనం చేస్తేనే రాజీ పడవద్దని బైబిల్ చెబుతుంది. అన్యజనుడు ఇంటికి వెళ్ళావు, నువ్వు భోజనం చేసావు, కానీ తక్కిన యూదులు వచ్చేసరికి నువ్వు నటించావే. దేవుడు ఎప్పుడు నటనను అంగీకరించడు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, కొంతమంది కూడా నాకు కొన్ని వీడియోస్ పంపించారు. అదేంటంటే, నువ్వు విగ్రహాలకు అర్పించిందైనా పర్వాలేదు, ప్రార్థన చేసుకొని తింటే పవిత్రపరచబడుతుంది, ఏమి కాదని చెప్పేసి తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం చూపిస్తారు. ఇక్కడ విగ్రహములకు అర్పించింది ప్రసాదమైనా సరే ప్రార్థన చేసుకొని తింటే పవిత్రపరచబడుతుంది అని కాదు దీని భావం. దీని భావం అలా లేదు. ఇక్కడ మీరు ఎక్కడైనా చదవండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో వాక్యం వలనను ప్రార్థన వలన పవిత్రపరచబడినది, విగ్రహములకు అర్పించినది ప్రార్థన చేసి తినమని ఇది చెప్పట్లేదు ఈ లేఖనం. అందుకే మీరు బైబిల్ సరిగ్గా చదవక తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు అని వ్రాయబడింది. కడవరి దినములలో ఎవరిలు? కొందరు అబద్ధికులు. అంటే ఎవరు? హిందువుల గురించి కాదు, క్రైస్తవులు అనబడిన అబద్ధికులు. వేషధారణ వల్ల మోసపరుసు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. 3వ వచనంలో ఆ అబద్ధికులు వాతవేయబడిన మనసాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవజ్ఞానము గల విశ్వాసులు, సత్య విషయమైన అనుభవజ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునే నిమిత్తం దేవుడు సృజించే ఆహార వస్తువులను కొన్నింటిని తినుట మానవలనని చెప్పుచుందరు. ఎవరు? సత్యము విషయంలో అనుభవ జ్ఞానము కలిగిన విశ్వాసులు. ఎవరైతే సత్యంలో జీవించుతున్నారో ఆ సత్యంలో జీవించేటువంటి అనుభవ జ్ఞానము గల విశ్వాసంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునే నిమిత్తం కొన్ని ఆహార వస్తువులను తినుట మానవలనని చెప్పుదురు. ఎవరు? ఈ కడవరి దినములలో ఉన్నటువంటి అబద్ధికులు. విగ్రహారాధన గురించి కాదు ఇది. ఆల్రెడీ క్రైస్తవ్యములో నుంచి పడిపోయిన అబద్ధికులు వేషధారణ వల్ల మోసపరుసు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. అయితే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకున్న ఏదియో నిషేధింపదగినది కాదు. ఏలైనా కానీ దేవుని వాక్యం వలన ప్రార్థన వలన పవిత్రపరచబడిన. ఇది ఈ భావం ఏంటంటే, నీవు విగ్రహములకు అర్పించినది తీసుకొని వచ్చి ప్రార్థన చేసుకొని నేను తింటాను పవిత్రపరచు అని దేవుణ్ణి అన్నావంటే నువ్వు చేసేదే తప్పిది.
విగ్రహములకు అర్పించినది తినటము తప్పు అని తెలిసి నువ్వు ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, పవిత్రపరుసు అని దేవుణ్ణి అడుగుతున్నావు అంటే అది తప్పు. నువ్వు చెప్పినట్టు దేవుడు చేయడు. దేవుడు ఎప్పటికీ చేయడు. పాత నిబంధన నుంచి చూడండి, విగ్రహములకు అర్పించినవి తినవద్దు, గొంతు పిసికి చంపిన దాన్ని తినవద్దు, రక్తము త్రాగవద్దు. ఎక్కడ పాత నిబంధన నుంచి చెప్పిందండి. అయితే ఇక్కడ వ్రాయబడిన లేఖనం ఏంటంటే, దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలెను, కొన్నిటిని అని వ్రాయబడింది. మీరు అర్థం చేసుకోండి, ఇది విగ్రహములకు అర్పించినటువంటి వస్తువులను నువ్వు ప్రార్థన చేసుకుని తింటే పవిత్రపరుస్తాడని కాదు. దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలనని చెప్పుదురు. ఏంటిది ఇది? విగ్రహములకు అర్పించినవి ప్రార్థన చేసి తింటే పవిత్రపరుస్తానని కాదు. దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలని చెప్పుచుందరు. అంటే దేవుడు సృజించిన ప్రతి ఆహారపు వస్తువు మంచిది. దేవుడు సృజించిన ప్రతి ఆహారపు వస్తువు మంచిది, ఏది కూడా నిషేధింపబడినది కాదు. ఎందుకంటే ఈ సృష్టిలో సృష్టించబడిన ప్రతిది కూడా దేవుని చేత సృష్టించబడింది. ఇది తినమని చెబుతుండే, ఇది ప్రార్థన చేసుకొని తినమంటుండే కానీ విగ్రహములకు అర్పించినది తినమని బైబిల్లో ఎక్కడ లేదు. దేవుడు సృజించిన ఆహారపు వస్తువులు కొన్నింటిని తినుట. అందుకే బేసికల్ ఏంటంటే వీళ్ళకు తెలుగు సరిగ్గా రాదు. ఇంగ్లీష్ తర్వాత విషయం అండి. బేసికలీ తెలుగు సరిగ్గా రాకపోవటం వల్ల వీళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. బైబిల్ చదువుతారు కానీ వాళ్ళకి తెలుగు రాదు. చాలామంది తెలుగు మాట్లాడతారు కానీ తెలుగు చదవలేరు. కానీ కుంటంకి ఏంటంటే తెలుగు రాదు అతనికి. అతని ప్రాబ్లం అది, అతని సమస్య అది. అందుకే కాకిలాగా మాట్లాడుతూ ఉంటాడు. అందుకే చాలామందికి తెలుగు సరిగ్గా రాదు, వాళ్ళకి చదవటమే రాదు. మళ్ళీ ఏం చేయమంటావు? దేవుడు సృజించిన అనేటువంటి పదాన్ని వీళ్ళు సరిగ్గా ఈ లేఖనాన్ని చదవట్లేదు. ప్రతి వస్తువు మంచిది. అందుకని ప్రసాదం అనేది విగ్రహములకు అర్పించినవి తినమని ఇక్కడ లేదు. దీని భావం ఇది కాదు. చాలామంది ఫిలాసఫర్లు, బైబిల్ స్కాలర్స్ అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలు. నువ్వు విగ్రహములకు అర్పించిన ఎల్లమ్మ ఏది సెమ్మక్క శారక్క జాతరలకు బలి అర్పించినవి నువ్వు తీసుకొని రా, నేను ప్రార్థన చేస్తా. ఎవడో ఒకడు తిరుపతిలో లడ్డు తెచ్చుకొని పెట్టుకొని ప్రార్థన చేశాను పవిత్రమైనదని చెప్పుకుంటాడు. ఏంటది అంటే నువ్వు చెబితే దేవుడు వింటాడా? ఆఫ్టర్ ఆల్ నువ్వు చెబితే దేవుడు వింటాడా? అయ్యా నేను అలాంటప్పుడు నేను వ్యభిచారం చేస్తాను, నువ్వు పవిత్రం చేయ అన్నట్టుంది ఇది. వ్యభిచారం చేస్తే పవిత్రం చేయ్యా నన్ను అన్నట్టే ఉంది. కానీ మళ్ళీ దీనికి దానికి సంబంధం లేదు. ఇది సంబంధం లేనటువంటి విషయాన్ని తీసుకొని వచ్చి దేవునికి మనం చేయలేము. ఒకవేళ దేవుని దగ్గరికి విగ్రహములకు అర్పించినవి తీసుకొని వచ్చి దేవా నువ్వు ఇవి పవిత్రము చెయ్యి అని నువ్వంటే దేవుడు తన ఉద్దేశానికి వ్యతిరేకముగా చేయడు. దేవుడు తన ఉద్దేశానికి వ్యతిరేకముగా చేయడు. అవి తీసుకురావటమే పాపము, అవి తీసుకురావటమే పాపము. దాన్ని మరలా ప్రార్థన చేసి పవిత్రము చేయమని అనటమే పాపం. అంటే నువ్వు దేవుణ్ణి ధిక్కరిస్తున్నావు. దేవుడు ఎప్పటికి కూడా విగ్రహారాధనకు రాజీపడడు. నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఇంకా మీకు బైబిలు తెలుసుకోవాలంటే ఆది కాండం నుంచి అండి, అబ్రహాము కానించి విగ్రహారాధన చేశారు. ఇజ్రాయెల్ అందరూ కూడా చనిపోవటానికి కారణం వల్ల అవిధేయత మరియు విగ్రహారాధన. అందుకే విగ్రహారాధన దూడకు ఆరాధన చేసే వాళ్ళందరినీ 3000 మందిని కొట్టి చంపేశాడు. దేవుడు చెప్పాడు మోషేని, ఎవరైతే ఆ దూడకు నమస్కారం చేస్తున్నారో వాళ్ళు, నాట్యం ఆడుతున్నారో వాళ్ళందరినీ పిలవమని 3000 మందిని కొట్టి చంపారు. ఇలా పాత నిబంధనలో యూదా రాజులు కానీ ఇజ్రాయెల్ రాజులు కానీ వీళ్ళందరూ కూడా చాలామంది విగ్రహారాధన చేయటం వల్లనే వీరు చనిపోవడం మనం చూస్తున్నాం. అందుకే యోహాను రాసిన మొదటి పత్రికలో కూడా చిన్నపిల్లలారా మీరు విగ్రహముల జోలికి వెళ్ళకుడి. పౌలు గారు ఏథెన్స్ పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ విగ్రహారాధనతో నిండిపోయింది ఆ పట్టణం. ఇలా వాళ్ళు ఎక్కడ కూడా అపోస్తులు వెళ్ళి అయ్యా విగ్రహాల దగ్గర నుంచి తీసుకొచ్చినాయి ఇక్కడ పెట్టండి, మేము పవిత్రం చేస్తాం ప్రార్థన చేసి అని చెప్పలేదు. అది బైబిలు ఎప్పుడు కూడా సమర్థించరు. దేవుడు ఎప్పటికీ సత్యవంతుడు. దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఆయన ఎలా ఉన్నాడో ఆయన మాటలు కూడా అలాగనే ఉంటావని మరొకసారి కుంటం గారు ఈ లేఖనాలను పరిశీలించి తన అబద్ధ బోధలోంచి మారాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అందరూ సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి.